అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మనం రేపు శ్రీరామనవమి ఉత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా మన భారతదేశం మొత్తం నిర్వహించుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా రాముడి గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకొని, మనం రాముడికి సరైనటువంటి ఆదర్శప్రాయులము, హిందుత్వంతో మనం జీవించే వాళ్ళము అని అంటే సరిపోదు. దాంతోపాటుగా ఆయన జీవన సరళిని గమనించి దానికి తగ్గట్టుగా మనం కూడా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. రాముల వారికి మీ అందరికీ తెలుసు రామాయణం గురించి. రాముల వారికి పట్టాభిషేకం చేస్తానని చెప్పడం, ఆ రోజు రాత్రి అయోధ్య నగరం అంతా కూడా సంబరాలు చేసుకోవడం, రాముడికి పట్టాభిషేకం చేస్తారట, మనకి ఇంకా రామరాజ్యం వస్తుంది అనుకోవడం. ఆ తర్వాత ఆ రోజు రాత్రి ఆయన కైకేయి మందిరానికి వెళ్ళి కైకేయికి రాముడికి పట్టాభిషేకం చేస్తున్నామని చెప్పడం. ఈలోగా కైకేయికి మందర అలా ఎలా జరుగుతుంది, భరతుడికి పట్టాభిషేకం చేయాలని చెప్పి ఆమె చెప్పడం. ఆ తర్వాత కైకేయి ఒక మూడు వరాలని ఇదివరకులో కోరి ఉండడం, ఆ కోరిన వరాలు నెరవేర్చమని చెప్పి దశరథుడిని అడగడం, ఆ దశరథ మహారాజు ద్వారా ఆ వరాలను తీసుకోవడం అన్నీ ఆ రోజు రాత్రంతా జరిగింది. ఉదయం లేచి రాములు వారు అక్కడికి వెళ్ళేసరికి దశరథ మహారాజు రాత్రంతా కూడా ఏడుస్తూ ఉన్నారట. ఆయనకి రాత్రంతా నిద్రపట్టలేదట. మధ్య మధ్యలో స్పృహ స్పృహ కోల్పోతూ కూడా ఉన్నారట. ఆ విధంగా ఉంటూ ఉంటే మరి ఉదయం వెళ్ళిన తర్వాత రాముడు ఎలా వెళ్ళాడయ్యా అంటే పట్టాభిషేకానికి తయారయ్యి వెళ్ళిపోయాడు అనమాట. అంటే ఆయన మనసులో ఏముంది, నాకు ఇంక పట్టాభిషేకం వస్తుంది, నేను రాజునవుతున్నాను అన్న మానసికమైనటువంటి ఇదితో వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కైకేయి చెప్పింది, అయ్యా నీకు పట్టాభిషేకం చేయడం లేదు, నీ తమ్ముడైనటువంటి భరతుడికి పట్టాభిషేకం చేస్తున్నాను, కానీ మీ నాన్నగారి కోరికది, కాబట్టి మీరు నార వస్త్రాలు ధరించండి, తలకి జిల్లేడు పాలు చుట్టూ చేసుకొని మీరు అరణ్యవాసం చేయాలి అని చెప్పి తెలియజేసిందట. అప్పుడు రాముడు కించిత్ ముందు రోజు తండ్రి పట్టాభిషేకం చేస్తానంటే ఏ విధమైనటువంటి ముఖం యొక్క కవళికలు ఉన్నాయో ఆ కైకేయి చెప్తే కూడా అదే కవళికలు ఉన్నాయట. తన మనసులో ఎటువంటి నిరాశ, నిస్పృహ, చింత, బాధ లేకుండా ఆయన వెళ్తానని సిద్ధమయ్యారట. అప్పుడు దశరథ మహారాజు గారు వచ్చి, అబ్బాయి నిన్ను చూడకుండా నేను ఉండలేను, నేను వృద్ధుణ్ణి అయిపోయాను, నా మీద యుద్ధం చెయ్యి, నేను ఎటు తిరిగి ఓడిపోతాను, నన్ను చెరసాలలో బంధించు, ఈ రాజ్యాన్ని నువ్వు పరిపాలన చెయ్యి, నిన్ను చెరసాలలో ఉండి నేను చూస్తూ నేను బతుకుతాను, కానీ నువ్వు దూరంగా ఉండి నువ్వు అడవిలో ఉండి నువ్వు బాధపడుతూ ఉంటే నేను జీవించలేను, కాబట్టి ఈ యొక్క రాజ్యాన్ని నువ్వు తీసుకోమని చెప్పి అంటే కూడా మీరు తల్లిగారికి మాట ఇచ్చారు, ఆ మాటను నెరవేర్చడం నా ధర్మం అని చెప్పి పితృవాక్య పరిపాలకుడుగా ఆయన వెళ్ళిపోయారట. కాబట్టి దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏందయ్యా అంటే, మరి రాముడు అంత రాజ్యాన్ని అలవోకగా ఒక మాట కోసం వదిలిపెట్టారు. మనం ఒక తండ్రి చెప్పిన మాట వినలేకపోతే ఎలా? ఒక తండ్రి చెప్పినటువంటి పని చేయలేకపోతే ఎలా? కాబట్టి ఇవన్నీ మనం చేయగలిగితేనే మనం సరైనటువంటి హిందుత్వాదులము, సరైనటువంటి మనం మన చూస్తూ ఉండగా విజయవాడలో ఒక పెద్ద కార్యక్రమం జరిగింది, ఎంతోమంది వచ్చాం. అలా వస్తే సరిపోదు, మనం దాని ఆచరణలో కూడా మనం చూపించగలగాలి. అంటే మనం రాముడి యొక్క బాటలో మనం నడిచే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నట్టయితే ఇదే సరైనటువంటి రాముడికి మనం ఇచ్చేటువంటి పండుగకి ఇచ్చేటువంటి ఒక కానుక. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.